మీరు చూస్తున్నారు SaiTech Solutions YouTube channel. మీరు మా లేటెస్ట్ వీడియోస్ అప్డేట్స్ని మీరు మీ యూట్యూబ్ నోటిఫికేషన్స్ ద్వారా ఇంకా మెయిల్స్లో పొందాలంటే ఇక్కడ కనిపిస్తున్న red colour subscribe button click చేసి సబ్స్క్రైబ్ అవ్వండి. సో దాని ద్వారా మా లేటెస్ట్ వీడియో అప్డేట్స్ని మీరు మెయిల్లో ఇంకా యూట్యూబ్ నోటిఫికేషన్స్ ద్వారా పొందవచ్చు.
Welcome back friends. Friends, ఆన్లైన్లో మనీ ఎర్న్ చేయటానికి చాలా మెథడ్స్ ఉన్నాయి. అయితే మీరు కూర్చున్న ప్లేస్లో కూర్చొని హ్యాపీగా మ్యూజిక్ ఎంజాయ్ చేస్తా మనీ ఎర్న్ చేసే మెథడ్ కూడా ఇంకొకటి ఉంది ఫ్రెండ్స్. సో నేను ఇప్పుడు ఆ మెథడ్ మీకు చెప్తాను. జనరల్గా మీరు మీ అకౌంట్లో సైన్అప్ చేసుకోవాలి, లేదా డైరెక్ట్గా అకౌంట్ ఉంటే లాగిన్ అవ్వచ్చు. జస్ట్ మీరు ఒక థర్టీ సెకండ్స్ కనుక సాంగ్ విన్నారంటే మీకు ట్వంటీ సెంట్స్ అనేవి మీ అకౌంట్లో పడిపోతాయి. సో ట్వంటీ సెంట్స్, అలానే జస్ట్ థర్టీ సెకండ్స్ వింటున్నారుగా, జస్ట్ థర్టీ సెకండ్స్ మీరు సాంగ్ విన్నారంటే మీకు ట్వంటీ సెంట్స్ మీ అకౌంట్లో వచ్చేసినట్లే. సో ఈ విధంగా మీరు వన్ అవర్ విన్నారంటే మీకు ట్వంటీ డాలర్స్ వస్తాయి వన్ అవర్కి. సో ట్వంటీ డాలర్స్ అంటే ఒక్క డాలర్ వచ్చేసి seventy rupees. So twenty dollars అంటే సమ్ సో ట్వంటీ డాలర్స్ అంటే one thousand four hundred and forty rupees అన్నమాట. సో మన ఇండియన్ కరెన్సీలో చూసుకుంటే అంత వస్తుంది. సో ఇది చాలా బెస్ట్ మెథడ్, ఎన్నో ఇయర్స్గా చాలామంది వాడుతున్నారు. ఫస్ట్ ఇది ఫారెన్లో ఇంట్రడ్యూస్ చేశారు, ఫారెన్ నుంచి చిన్నగా మన ఇండియాకు కూడా వచ్చింది. సో ఇండియాలో కూడా ఇప్పుడు యూజర్స్ చాలామంది పెరిగారు. సో ఇప్పుడు నేను అది మీకు ఎలా వాడాలో నేను చూపిస్తాను. సో మీరు ఏదో బ్రౌజర్ ఓపెన్ చేసి మొబైల్లో కానివ్వండి, కంప్యూటర్లో కానివ్వండి, దేంట్లో అయినా కానీ బ్రౌజర్ ఓపెన్ చేయండి. సో బ్రౌజర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇక్కడ మ్యూజిక్ ఎక్స్రే అని టైప్ చేయండి. సో స్టార్టింగ్లో వచ్చి చూడండి W W dot music x-ray dot com. So దాని మీద క్లిక్ చేయండి. సో ఆల్రెడీ నాకు అకౌంట్ ఉంది, నేను ఇందాకే లాగిన్ అయ్యాను. సో నేను మీకు ఒకసారి సైన్ అవుట్ అయ్యి చూపిస్తాను. సో సైన్ అవుట్ అవుతున్నా. సో మీరు కనుక ఫస్ట్ టైం ఈ వెబ్సైట్ని విజిట్ అయితే మీకు ఈ విధంగా అనేది ఇంటర్ఫేస్ కనిపించింది. సో ఇక్కడ లాగిన్ ఇన్స్టెంట్లీ, మీరు ఫేస్బుక్ ద్వారా లాగిన్ అవ్వచ్చు. సో మీరు అకౌంట్ క్రియేట్ చేసుకుంటా అంటే ఇక్కడ క్రియేట్ న్యూ అకౌంట్ అని దాని మీద క్లిక్ చేయండి, చాలా సింపుల్గా ఉంటుంది. సో లేదా మీరు ఇంత ప్రాసెస్ అక్కర్లేదు అనుకుంటే డైరెక్ట్ ఇక్కడ ఫేస్బుక్ మీద క్లిక్ చేసి లేదా జీమెయిల్ ద్వారా కానీ యాహూ ద్వారా కానీ మూడిట్లో దేనో ద్వారా డైరెక్ట్గా మీరు లాగిన్ అవ్వచ్చు. సో నాకు ఆల్రెడీ దీంట్లో అకౌంట్ ఉంది. సో నేను లాగిన్ అయ్యి చూపిస్తాను.
సో లాగిన్ మీద క్లిక్ చేస్తాను. మీరు లాగిన్ అయిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది మళ్ళీ ఇలా ఈ విధంగా అనేది కనిపిస్తూ ఉంటుంది. సో ఇక్కడ మీరు ప్రిఫరెన్సెస్ అనేవి సెట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మీరు కనుక ఫస్ట్ టైం లాగిన్ అయితే మీకు ఇక్కడ ప్రిఫరెన్సెస్ సెట్ చేసుకోమని ఉంది. ప్రిఫరెన్సెస్ అంటే దాంట్లో టూ టైప్స్ ఉంటాయి, జనరేస్, ఆర్టిస్ట్ అని. సో జనరేస్ అంటే మీకు ఏ టైప్ ఆఫ్ మ్యూజిక్ కావాలో మీరు సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఆర్టిస్ట్ అని ఉండిద్ది, అక్కడ మీకు బ్యాండ్స్ అని చూపించింది. సో బ్యాండ్స్ అన్న ఆర్టిస్ట్ అన్న ఒకటే. సో ఆర్టిస్ట్ బేస్లో మీకు ఇష్టమైనటువంటి ఒక టెన్ దాకా సెలెక్ట్ చేసుకొని ఓకే మీద క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా వచ్చింది ఇంటర్ఫేస్. తర్వాత మీకు ఇక్కడ account balance zero point zero zero dollars అని చూపిస్తుంది. సో నేను ఈ అకౌంట్ ఇప్పుడు క్రియేట్ చేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు మీకు చూపిద్దామని మరలా నేను దీన్ని వెతికి మరీ పట్టుకున్నాను. సో తర్వాత ఇక్కడ మీరు కనుక సాంగ్స్ వింటూ ఉంటే మీకు ఇక్కడ అకౌంట్ బ్యాలెన్స్ అనేది పెరుగుతూ ఉంటుంది. సో చెప్పా కదా, థర్టీ సెకండ్స్ వింటే ట్వంటీ సెంట్స్ అనేవి వస్తాయి. సో ఆ తర్వాత మీరు ఇక్కడ చదివినట్లయితే currently there are no more new songs for you to listen to, please check back again some time in near future. So so refresh నొక్కుతూ ఉండండి. సో ఇది నాకు తెలిసి సాంగ్స్ ఇక్కడ డిస్ప్లే అవడానికి సమ్ హాఫ్ అన్ అవర్ తీసుకుంటుంది. సో హాఫ్ అన్ అవర్ అయ్యాక మీకు ఇక్కడ సాంగ్స్ అనేవి డిస్ప్లే అవుతాయి. సో వాటిని లిజన్ చేసి మీరు మనీ ఎర్న్ చేయవచ్చు. సో ఇక్కడ మీకు listening హిస్టరీ అంటే మీరు ఇప్పుడు దాకా ఏ సాంగ్స్ అయితే విన్నారో మీకు ఆ సాంగ్స్ లిస్ట్ అన్ని చూపించింది. సో ఇన్వైట్ ఫ్రెండ్స్ అని ఉంది. సో మీరు మీ ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేసుకోవడం మీరు మనీ ఎర్న్ చేసుకోవచ్చు. సో అదనమాట ఫ్రెండ్స్. సో ఇక్కడ క్లిక్ చేస్తే మీకు ఇక్కడ ఇన్కమ్స్ ఎర్న్ అని వచ్చింది. సో ఇన్కమ్స్ ఎర్న్ అంటే మీరు ఇప్పుడు దాకా ఎంత మనీ సంపాదించారో మీకు ఇక్కడ మొత్తం డిస్ప్లే చేసిద్ది. సో చూసారా, మీరు ఎంతైతే సంపాదించారో అది మొత్తం మీకు ఏడు చూపించింది. So earn twenty dollars to eligible for payout అంటే మీరు ట్వంటీ డాలర్స్ ఎర్న్ చేస్తే మీకు మీ మనీ బయటికి తీసుకోవడానికి మీరు ఎలిజిబుల్. సో ఈ మనీ బయటికి ఎలా తీసుకుంటాం చాలామందికి డౌట్ వచ్చింది. సో పేఅవుట్స్ రిసీవ్లోకి వెళ్దాం అంటే మనం మనీ ఇప్పటిదాకా ఎంత తీసుకున్నామని. సో ఈ మనీ మనం బయటికి ఎలా తీసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు పేపాల్ అకౌంట్ ఉండాలి. సో మనం ఎట్లయినా ఎక్కడైనా కానీ ఆన్లైన్లో మనీ ఎర్న్ చేస్తే పేపాల్ అకౌంట్ గ్యారంటీగా ఉండాలి. సో పేపాల్ అకౌంట్ క్రియేట్ చేసుకోవడం చాలా ఈజీ. సో అకౌంట్ ఎలా క్రియేట్ చేసుకోవాలో నేను త్వరలో ఒక వీడియో చేస్తాను. సో పేపాల్ అకౌంట్ క్రియేట్ చేసుకొని మీరు ఆ పేపాల్ అకౌంట్ క్రియేట్ చేసుకున్న క్రియేట్ చేసుకోవడానికి ఒక ఈమెయిల్ వాడతారు కదా, ఆ ఈమెయిల్ని దీంట్లో మీరు ఇవ్వాలి. సో అంతే అండి. సో ఈ విధంగా మీరు ఈ మ్యూజిక్ ఎక్స్రేని వాడుకొని మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు చాలా సింపుల్గా.
సో గాయస్, సో చూసినట్లయితే ఇక్కడ పేపాల్, ఇది నేను పేపాల్ అకౌంట్ క్రియేట్ చేసుకోవడానికి వాడుకున్న మెయిల్ అనమాట. సో అంతే. ఇంకా మీకు ఇక్కడ your affiliate code అని కనిపిస్తుంది. సో మీరు ఏం చేస్తారంటే ఈ కోడ్ మీకు దేనికి యూజ్ అవుతుంది. సో కింద అన్ ఎగ్జాంపుల్ లింక్ అని ఉంది కదా, సో ఈ లింక్ను మీరు ఏం చేస్తారంటే కాపీ చేసుకుని మీ వెబ్సైట్స్లో కానీ బ్లాగ్స్లో కానీ యూట్యూబ్ ఛానల్స్లో కానీ పేస్ట్ చేసుకున్నట్లయితే మీకు దీనికి సంబంధించినటువంటి యాడ్స్ అన్నీ డిస్ప్లే అవుతాయి. సో యాడ్స్ డిస్ప్లే అవుతాయి, ఆటోమేటిక్గా మీకు యూట్యూబ్లో మనీ కూడా ఎర్న్ అవుతుంది. సో ఈ విధంగా మీకు చాలా యూజ్ ఉంటుంది ఈ మ్యూజిక్ ఎక్స్రే ద్వారా. సో ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి. మీకు ఏమైనా డౌట్స్ కానీ క్వశ్చన్స్ కానీ ఉంటే దయచేసి కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో నేను వాటికి త్వరగా రిప్లై ఇస్తాను. అంతేకాకుండా మా ఫేస్బుక్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి. సో సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.